జరుగు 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 జరుగు, నువ్వు కూడా అటు పో. దాక్క.
చిన్న, ఒకసారి. అరే, నాకు ఒక టవల్ ఇవ్వండి.
చిన్న, ఒక టవల్ పట్టుకరా.
దండం మీద
చెప్పేసుకున్నా మంచిది.
అమ్మ దగ్గర ఉన్న టవల్ కొత్తది.
ముగ్గురు పెట్టని పెట్టే తల ఇంత పట్టుకురా. మా మేనత్త, ఇవ మా చెల్లె, నా బిడ్డ. అయ్యగారు.
పెద్ద కుటుంబమే.
తల్లి కూడా ఫటాఫట్.
మంచిగా పెట్టండి.
బొట్టు మీద విరేలతోని పైన మంచిగా చుక్క బొట్టు పెట్టు, దాని ఎలుపు రావచ్చు. మొత్తం కంప్లీట్గా వేయొచ్చు, మీరు అందరు కూడా వేయొచ్చు. కుంకుమ మరి సరిపోవు కదా. ఓకే అమ్మా, తమలపాకు తీసుకో. తమలపాకు పండు, తమలపాకు ముట్టించారు. కారణం ఏంది? అక్షతలు లేకుండా, పైసలు లేకుండా, అలా పువ్వు లేకుండా పెట్టారు ఎందుకు? అట్టటే చేశారు మరి. ఆకు మీద పెట్టమ్మా, పండు కొద్దిగా ఓపెన్ చేసుకో.
ఒక రకంగా మాట్లాడు.
పండు ఓపెన్ చేసుకో.
మీరు
నేను చెప్పాలమ్మా, మీరు ఏమన్నా బాగా. 11 రూపాయలు అక్షంతలు పోయండి అలా. ఓకే, రెండు రూపాయలు.
పెద్ద కవర్ ఇయ్యి అన్న చేతికి ఇక. పెద్ద కవర్ ఇయ్యి అన్న కొంచెం కొంచెం.
అటు బిడ్డ తల్లి, దాన్ని తీసి మా మంగళ దాన్ని అలా అందులో పెట్టు.
బాబాయ్, లోపలికి రా.
మీ భార్య ఏది?
అయ్యా, బుజ్జి, బయలా.
రైట్, రైట్.
పండు నువ్వు రారా?
అక్క పో, అక్క పో.
నువ్వు పో ముఖేష్.
నమః. ఓం దేవీ వాంఛమజనయంత దేవస్తం విశ్వరూపో వదంతి సానో మద్రేష మూర్ధం దువాన ధేనుర్వాగస్మాన్ వసుష్టు తైతమ యం ముహూర్తం సుముహూర్తస్తు. ఓం శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేచ్చ సర్వవిఘ్నోపశాంతయే. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం కృష్ణ కమలాపత్రాక్షం పుణ్యశ్రవణం జగద్భూమి నౌమి నారాయణ భూయో భూయో నమామ్యహం. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధిక శరణ్యం త్ర్యంబకే దేవి నారాయణ నమస్తుతే. ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణువే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం హృషీకేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః. అమ్మా, చక్కెర ఉందా? పట్టుకురా. నిమ్మలంగా. ఏం చేస్తున్నావట?
చక్కెర అందుకన్నా.
అలా ఇక్కడ పెట్టయ్యా. పెట్టండి.
అమ్మా, చక్కెర ఇవ్వండి అమ్మా.
చక్కెర
తర్వాత ఆడబిడ్డ, ఆడబిడ్డ తర్వాత వారు. అట్లే.
ఆ తెరపలు పోతాయి. అయ్యి, ఎందుకు పట్టిస్తారు?
ఇప్పుడమ్మా, ఒక్క చేతితో నమస్కరించు. ఆ దారాన్ని ముట్టాలి. కుడి కాలుతో అందరు కూడా అదే. అమ్మ, గా సాప నరక మలపండి. ఆ నడించ పోయింది.
ఆ వెనకాలకు మొత్తం జరపాల.
అట్లా ఆగంతే ఆడబోయాను. ఐదు పారలు. ఫటాఫట్. తీ. అట్లా. ఓ, గక్కడికి పోతాండయ్యా. ఇక్కడ పోయా. ఇక్కడ నీ కాలెమ్మడే. ఎవరికైనా ఇచ్చిరా, పట్టుకుంటారు. అమ్మ, నువ్వు తీసుకో. ఆరు తీసుకో. ఐదుగురు కావాలి మొత్తం.
కమాన్, కమాన్, లైన్ కట్టాలి.
కాపీటన్నమ్మా, కొద్దిగా ఇటు వాడు, ఎందుకు పట్టుకుంటావు దాన్ని? ఆహా, కొద్దిగా మంచి పట్టుకో.
ఎక్కువ.
ఎవరు తీసినా పర్వాలేదు. రండి. ఓం శివ శివ నారాయణాయ నమస్తే. ఓం నవగ్రహ దేవతాయ నమో. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆవాహనం సమర్పయామి, ఆసనం సమర్పయామి, నవరత్న సువర్ణ సింహాసనం సమర్పయామి. ఓం అయం ముహూర్తం సుముహూర్తస్తు.
వెనక
తర్వాత ఎక్కువ లేరు, అదే నోట్లే. 1,00,000 రూపాయల పీతాంబరం. 5 లక్షలు బిర్యానీ.
మా నాన్నకు మంచిగా తొందర అనుకున్నట్టు కావాలి, ఎంతైనా ఇస్తాను.
1,00,000 రూపాయల పీతాంబరం. ఇలా పోయి, అలా పోయి, అట్లా.
మధ్యకు రాని.
ఓకే. రండి.
ఎక్కడ? ఇప్పుడు పెట్టాలా?
ఎక్కడ పెట్టినా పర్వాలేదమ్మా.